Hello, welcome to Hit TV Health. ఈరోజు మనతో పాటు డాక్టర్ కోయ కిషోర్ గారు ఉన్నారు. కోయ కిషోర్ డెంటల్ హాస్పిటల్ జూబ్లీహిల్స్ నుంచి డాక్టర్ గారిని అడిగి డెంటల్ సమస్యల పైన పరిష్కారాలను తెలుసుకుందాం. ముందుగా డాక్టర్ గారిని పరిచయం చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, నా పేరు doctor Koya Kishore, dental surgeon, Koya's dental care, Jubilee Hills.
Doctor గారు, ఈ పోస్ట్ కోవిడ్ వల్ల జనాల్లో ఈ హైజీన్ అనేది చాలా ఎక్కువే. చేతులు కడుక్కోవడం, శానిటైజర్లు వాడకం అంతా బాగానే ఉంది. కానీ ఓరల్ హైజీన్ మీద జనాల్లో అవగాహన ఇంకా రావాల్సిన అవసరం ఉంది. అసలు ఓరల్ హైజీన్కి ఈ ఇమ్యూనిటీకి రిలేషన్ ఏంటి? దానివల్ల దానికి దీనికి ఉన్న సంబంధం ఏంటి?
చాలా మంచి ప్రశ్న అడిగారు. మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు, నోరు మంచిదైతే ఊరు మంచిదని. దానికి రెండు అర్థాలు వస్తాయి. రెండో అర్థం ఏంటంటే ఓరల్ హైజీన్, నోరు ఎంత పరిశుభ్రంగా ఉంటే మన కంప్లీట్ బాడీ, దేహం అంతా కూడా అంత ఆరోగ్యంగా ఉంటుంది. సరిగా చెప్పాలంటే నోట్లో దాదాపుగా ఒక 400 to 500 types of bacteria నోట్లో ఉంటుంది, సహజంగానే ఉంటుంది. ఎప్పుడైతే మనకి శుభ్రత లేదో, అంటే మనం బ్రషింగ్ సరిగ్గా చేయకపోవటం వల్ల కానీ, లేకపోతే ఓరల్ హైజీన్ ఇన్స్ట్రక్షన్స్ కనుక మనం సరిగ్గా ఫాలో అవ్వకపోతే, అప్పుడు ఏం చేస్తాయి అంటే ఈ నోట్లో ఉండేటువంటి బ్యాక్టీరియా వచ్చి ప్లాక్ కింద మారుస్తుంది. ఆ ప్లాకే చాలా ప్రమాదకరమైంది. ఇప్పుడు మనకి నోటి శుభ్రత బాగుందనుకోండి, చాలా హెల్దీ ఓరల్ హైజీన్ అనుకున్నప్పుడు ఏమవుతుందంటే మన ఊపిరితిత్తులో కానీ మన పొట్టలో కానీ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్లోకి ఎప్పుడు కూడా బ్యాక్టీరియా వైరస్లు వెళ్ళటం అనేది ఉండదు. That means we are stopping promotion of viruses and bacteria in the mouth. అందుకని అసలు ఫస్ట్ ఇమ్యూనిటీ బాగుండాలి అంటే మన బాడీలో సూక్ష్మ క్రిముల నుంచి ఫైటింగ్ రెసిస్టెన్స్ పవర్ ఉండటం. సో అదే కనుక మనం శుభ్రత లేకపోవటం వల్ల నోట్లోనే వైరస్లు బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని మనం ఒక ఫార్మింగ్ చేస్తున్నట్టు అవుతుంది. ఆబ్వియస్గా అప్పుడు ఇమ్యూనిటీ ఉండదు. సో మంచి ఇమ్యూనిటీ ఉండాలంటే 100% గుడ్ ఓరల్ హైజీన్ చాలా ఇంపార్టెంట్. ఓరల్ హైజీన్కి యొక్క చేయాల్సిన మెజర్స్ అన్ని నేను మళ్ళీ మీకు చెప్తాను.
ఇప్పుడు ఓరల్ హైజీన్ మీద జనాల్లో ఇంకా ఎలాంటి అవగాహన తీసుకోవాల్సిన అవసరం ఉంది? అసలు ఓరల్ హైజీన్ మీద జనాల్లో ఎంతవరకు అవగాహన ఉందనుకుంటున్నారు మీరు?
భారతదేశంలో అవగాహన చాలా తక్కువ ఉందండి. అంటే ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనం లెక్కేస్తే లక్షలు కాదు, కొన్ని కోట్ల మంది జనాభాలో, crores of population in India, వాళ్ళకి ఇంకా బ్రషింగ్ హ్యాబిట్స్ తెలియకుండా ఉన్నారు. రూరల్ సెగ్మెంట్స్ ప్రతి రాష్ట్రంలోనూ చాలా జిల్లాల్లో వెనకబడిన ప్రాంతం అనుకోవచ్చు దాన్ని, లేకపోతే ఏదో ఒక రకం అనుకోవచ్చు.
కొండ ప్రాంతాలు అనుకోవచ్చు, అక్కడ మాత్రం కరెంట్ ఉంది కానీ ఓరల్ హైజీన్ కేర్ మాత్రం లేదు. అంటే టూత్ పేస్ట్, టూత్ బ్రష్లు అనే వాడకం లేకుండా చాలా ప్రాంతాల్లో ఉంది. అది ఎప్పుడైతే ఉంటుందో, అవేర్నెస్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా ఓరల్ హైజీన్ ఇంప్రూవ్మెంట్ చాలా అవుతూ ఉంటుంది.
అదేవిధంగా ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో జనాలు ఒక సాంప్రదాయమైన పద్ధతులనే ఈ దంతధావనానికి, పళ్ళు శుభ్రపరచుకోవడానికి వాడుతున్నారు. ఇప్పుడు ఇటుక పొడి అని, వేప పుల్ల, ఉప్పు, బొగ్గు, దానివల్ల ఉపయోగకరమా హానికరమా?
ఇందాక నేను చెప్పినట్టుగా ఆ ప్రాంతాల్లో అందరూ కూడా ఇంకా ఇటుకరాయి పొడి, బొగ్గు పొడి ఇలాంటివన్నీ వాడుతున్నారు. డెఫినెట్గా అది మంచిది కాదు. దానివల్ల పళ్ళు తొందరగా అరిగిపోవటం ఒకటి, శుభ్రత జరగకపోవటం, జస్ట్ ఒక మూఢ నమ్మకం మాత్రం అది. ఆ నమ్మకం ఏంటంటే ఇదే మనకు అలవాటు అయిపోయింది, దీనివల్ల మన పళ్ళు గట్టిగా ఉన్నాయి అనుకుంటారు. గట్టిగా ఉండటానికి కారణం ప్రాబబ్లీ వాళ్ళకి దొరికేటువంటి న్యాచురల్ ఫుడ్ కావచ్చు. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో, ఇంకా కొన్ని కొండ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో ఏమవుతుందంటే ఫుడ్ ఇంకా కలుషితం కాల, వాళ్ళకి న్యాచురల్ ఫుడ్ దొరుకుతుంది కాబట్టి దానివల్ల కొంత ఆరోగ్యం ఉంటుంది. అంతేగాని వాళ్ళు శుభ్రం చేసుకునేటువంటి బొగ్గు పళ్ళు లేకపోతే ఇటుకరాయి పొడి వల్ల, వేపపుల్ల వల్ల వచ్చేటువంటి కారణం కాదు. దానివల్ల స్ట్రాంగ్గా లేవు. ఎంతో అవగాహన important. India should have 100% population with complete oral care instructions like tooth paste and tooth brush. అది చాలా ఇంపార్టెంట్.
సార్, మరైతే ఈ ప్రముఖ సంస్థలు కూడా, ప్రముఖ టూత్ పేస్ట్ బ్రాండింగ్స్ కూడా మీ పేస్ట్లో ఉప్పు ఉందా, వేపాకు ఉందా అని అవే ప్రమోట్ చేస్తున్నారు కదా, ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో వాడుతున్నవే. మరి వాటిలో వాస్తవికత ఎంతవరకు ఉంది?
అంటే ఇప్పుడు బ్రాండ్ ఏది అనేది ముఖ్యం కాదు. ఎన్నో రకాల బ్రాండ్స్ ఉన్నాయి మార్కెట్లో. ఒక స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తున్నారంటే మీ పేస్ట్లో ఉప్పు ఉందా లేకపోతే బొగ్గు ఉందా. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీల్లో కూడా చార్కోల్ అని వచ్చింది, ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ మార్కెటింగ్ టూల్స్. ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు. ఐడియల్గా నేను చెప్పేది ఏంటంటే ఒక పర్టికులర్ బ్రాండ్ గురించి నేనేం చెప్పట్లా. ఐడియల్గా ఒక స్టాండర్డ్ కంపెనీ టూత్ పేస్ట్, ఒక స్టాండర్డ్ కంపెనీ టూత్ బ్రష్, ఈ రెండు కనుక వాడకం చాలా ఇంపార్టెంట్. దీంట్లో ఎంతో కొంత పళ్ళ లోపల ప్లాక్ రాకుండా శుభ్రత చేసే గుణం ఉంటుంది. So that is the ideal way of cleaning your teeth.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు మార్కెట్లో రకరకాల కొత్త కొత్త పేస్ట్లు వస్తూనే ఉంటున్నాయి. జనాలు కూడా కొత్తది వచ్చినా కొద్దీ మారుతా వస్తున్నారు. ఒకప్పుడు ఒక ప్రముఖ బ్రాండ్ ఒకటే ఉండేది, తర్వాత చాలా వచ్చినాయి. దాంట్లో రకరకాలు ఇప్పుడు మీరు అన్నట్టు అది ఉందా ఇది ఉందా అని వేరియేషన్స్ వచ్చినాయి. ఇప్పుడు తరచుగా పేస్ట్ మార్చడం వల్ల పళ్ళ మీద ఏమైనా ప్రభావం పడుతుందంటారా?
మార్చాల్సిన అవసరం లేదండి. ఎప్పుడు కూడా స్టాండర్డ్గా ఒకటే పేస్ట్ని వాడుకుంటాం చాలా మంచిది. ఎందుకంటే అది మన బాడీకి అడాప్ట్ అయిపోయి ఉంటుంది. అదే కంటిన్యూ చేసుకోవటం చాలా మంచిది. అంటే మనం వచ్చిన ప్రతి అడ్వర్టైజ్మెంటు, ప్రతి ప్రమోషన్లో చూసి మారుస్తూ ఉంటారు. ఐడియల్గా ఏంటంటే స్టాండర్డ్ కంపెనీస్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ సిమిలర్గా ఉంటాయి. కాకపోతే కలర్స్ వేరుగా ఉంటాయి, ఫ్లేవర్స్ వేరేగా ఉంటాయి, ఫ్రాగ్రెన్స్ వేరేగా ఉంటాయి. అంతే తప్పించి మనం రెగ్యులర్గా వాడుకునేది ఒకదాన్ని నమ్ముకుని కంటిన్యూ చేసుకోవటం ఎప్పుడైనా ఉత్తమం.
ఇప్పుడు బ్రషింగ్ గురించి ఇప్పుడు రకరకాల బ్రష్లు వస్తున్నాయి. అదే ఎలాగైతే పేస్ట్లు వస్తున్నాయో అలాగే బ్రష్లు కూడా వస్తున్నాయి. సెన్సిటివ్ టూత్ బ్రష్ అని, ఎలక్ట్రానిక్ టూత్ బ్రష్లు, రకరకాల బ్రష్లు వస్తున్నాయి. అసలు బ్రష్లలో ఎవరు ఏది వాడవచ్చు అంటే సెన్సిటివ్ బ్రష్ ఎవరు వాడచ్చు, కొంచెం ఎలక్ట్రిక్ ఎవరు వాడచ్చు, స్ట్రాంగ్ ఉన్నాయి కొంచెం అలాంటివి ఎవరు వాడచ్చు అంటారు?
బ్రష్లు అన్నీ కూడా ఒకటేనండి. Manual tooth brush and electric tooth brush రెండు కూడా ఒకటే. జనరల్గా ఎలక్ట్రిక్ టూత్ బ్రష్ ఎందుకు కనిపెట్టారంటే పిల్లల కోసం కానీ లేకపోతే హ్యాండిక్యాప్డ్ వాళ్ళ కోసం అని కనిపెట్టారు. బట్ ఇప్పుడు మార్కెట్లో బాగా దొరుకుతుంది కాబట్టి ఎవరైనా వాడచ్చు, తప్పులేదు. పిల్లలు ఏమవుతుందంటే వాళ్ళకి మాన్యువల్గా చేయాలంటే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు, వాళ్ళకి అలవాటు ఉండదు. ఎలక్ట్రిక్ టూత్ బ్రష్లో రకరకాల వాళ్ళకి ఫేవరెట్ టాయ్స్ కానీ లేకపోతే ఈ చోటా భీమ్ అని కానీ రకరకాల బ్రాండ్స్ ఉంటాయి. మన డిజ్నీ వరల్డ్ కానీ వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉండే కలర్స్, వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉండేటువంటి టాయ్స్, ఆ నేమ్ సంబంధించింది ఉండటం వల్ల దానికి వాళ్ళకి ఫేవరెట్ అవ్వటం వల్ల దానికోసం బ్రష్ చేయటం అనేది నేర్చుకుంటారు. So whatever it is, వాళ్ళకి మనం అలవాటు చేయటం అనేది ఇంపార్టెంట్ మనం. సో అలా చేయొచ్చు. పెద్దవాళ్ళలో కూడా ఎలక్ట్రిక్ టూత్ బ్రషెస్ వాడచ్చు. దీంట్లో ఒకటి నుంచి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే టూత్ బ్రష్ల్లో hard brush, medium brush, soft brush, ultra soft 4 రకాలు ఉంటాయి. ఐడియల్గా అందరికీ కూడా వాడాల్సింది సాఫ్ట్ టూత్ బ్రష్. హార్డ్ అనేది అసలు ఉపయోగం ఉండదు, దానివల్ల చాలా నష్టం ఉంటుంది, పళ్ళు తొందరగా అరిగిపోతాయి. మీడియం కూడా అంతే. Soft brush is ideal for everybody. ఏ ప్రాంతంలో ఉండే వాళ్ళకైనా, ఏ వయసుకు సంబంధించిన వాళ్ళైనా కూడా సాఫ్ట్ బ్రష్ అనేది ఎప్పుడు కూడా ఐడియల్ అండి. అల్ట్రా సాఫ్ట్ అనేది ఉంటుంది. సో జనరల్గా మనం ఎప్పుడైనా ట్రీట్మెంట్స్లో కొంతమందికి చిగుళ్ళ వ్యాధి ఉంటుంది, చిగుళ్ళకు సంబంధించిన ట్రీట్మెంట్ చేస్తాం. Flap surgery, gum flap surgery కానీ, లేకపోతే గమ్ యాబ్సెస్ వచ్చినప్పుడు దానికి ఒక సింగిల్ టూత్ ఫ్లాప్ సర్జరీ కానీ, లేకపోతే లేజర్ గమ్ క్లీనింగ్ అని చేస్తాం. అంటే ఆల్రెడీ కొంచెం డ్యామేజ్ అయ్యి రిపేర్ చేస్తున్న గమ్స్కి మాత్రం మేము స్పెషల్గా అల్ట్రా సాఫ్ట్ అని రాస్తాం అనమాట. Otherwise soft tooth brush is always ideal. ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఏ బ్రాండ్ వాడినా కూడా, కాస్ట్లీ బ్రాండ్ నుంచి లో కాస్ట్ బ్రాండ్ ఏది వాడినా కూడా సాఫ్ట్ అనేది చూసి మీరు కొనవలసి ఉంటుంది. బ్రష్ అనేది నార్మల్గా 3 నెలలు వాడాలి. 3 months వాడిన తర్వాత మనంతరికి మనం బ్రష్ కండిషన్ చూడటానికి బాగున్నప్పటికీ కూడా డిస్కార్డ్ చేసి కొత్త బ్రష్ పెట్టుకుంటే ఏమవుతుందంటే దాని బ్రిజిల్స్లో ఉండేటువంటి ఫైన్ ఎడ్జెస్ రఫ్ అయిపోతాయి 3 నెలల్లో. దాన్నే మనం వాడితే ఏమవుతుందంటే అది పన్ను ఎనామిల్ మీద దాని ప్రభావం చూపించి ఇంకెక్కువ అరుగుతాయి. సో కార్ టైర్ లాగా, టైర్స్ కనుక మనకు ఒక లైఫ్ ఉంటుంది. అదే అరిగిపోయిన టైర్లు వాడుతూ ఉండేసరికి ఏమవుతుందంటే కార్ సస్పెన్షన్ మీద కానీ కార్ ఇంజిన్ మీద ప్రభావం ఉన్నట్టుగా ఇది పళ్ళ లైఫ్లో దాని ప్రభావం ఉంటుంది. So every 3 months change your tooth brush.